చదువుకున్నటువంటి యువతకి ప్రోత్సహిస్తున్నారు. ఒకానప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే మన గ్రామాలకి అప్పుడు ఉన్నటువంటి నాయకులు చిట్నాయుడు గారు కానీ, మణికుమార్ గారు కానీ వీళ్ళందరూ కూడా మనకు పెంకుటిల్లు ఇచ్చారా లేదా చెప్పండి? ఒకానప్పుడు ఇచ్చారా లేదా? ప్రతి ఒక్కరికి ఇచ్చారు పెంకుటిల్లు, అది మన ప్రభుత్వమే. మరి ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతికి ఆ టైంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది ఎంత ఒక్కరికి టీచర్ పోస్టులు కానీ, రెవెన్యూ పోస్టులు కానీ, పోలీసుల పోస్టులు కానీ ఇచ్చారా లేదా మన గవర్నమెంట్? ఈ రోజు మొత్తం అంతా కూడాను పీజీలు చదువుకున్నటువంటి వాళ్ళు, ఇందాక నేను మొన్న రాయగడ్డ దగ్గర, నా కొత్తూరు దగ్గర చాలా మంది కుర్రోళ్ళకి పండగ టైంలో నేను వచ్చాను. వచ్చిన తర్వాత ఏరా అబ్బాయిలు ఎంతెంత చదువుకున్నారంటే అందరూ డిగ్రీలు చదువున్నారు, పీజీలు చదువున్నారు.
పాడేరు మండలంలోని పలు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆరు పథకాలపై ప్రజలకు ముమ్మరంగా ప్రచారం చేశారు. పాడేరు మండలంలోని గొండెలి బడిమేల పంచాయతీలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత కొట్టగుళ్ళి సుబ్బారావు విస్తృతంగా పర్యటించి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు.
మరి మీ అందరూ కూడా మరి మా చిన్నాన్నగారు మరి కొట్టగుళ్ళి చిట్నాయుడు గారు తెలుసు మొత్తం అంతా కూడాను. ఆ తర్వాత ఈరోజు మా మేజర్ పంచాయతీలో కొట్టగుళ్ళి సర్పంచ్గా, కొట్టగుళ్ళి ఉషారాణిగా నేను తెలుగుదేశం పార్టీ నుంచి పాడేరు మేజర్ పంచాయతీ సర్పంచ్గా మీ అందరి దయ వల్ల, అక్కడ పాడేరు పెద్దల దయ వల్ల నేను గెలిచాను. మరి ఈరోజు గుండెలి, బడిమెల ఈ సంబంధించినటువంటి ఈ పంచాయతీలకు ఎందుకు వచ్చామంటే ఈరోజు మన మన భవిష్యత్తు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో మరి మన అన్నగారు అప్పుడు గిరిజనుల పట్ల ఎంతో ప్రేమ చూపించేవారు. ఆ తర్వాత గిరిజనుల పట్ల ఎంతో ప్రేమ చూపించినటువంటి మరొక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు తలపెట్టినటువంటి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మనకి ఆరు పథకాలతోటి మన నాయకుడు మన ముందు వచ్చాడు. మరి ఆ పథకాలన్నీ కూడా చక్కగా నేను చదువుతాను, మీరు అంతా కూడా వినాలి. మరి తల్లి వందనం పేరుతోటి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా పిల్లలు చదువుకుంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఏడాది ప్రతి సంవత్సరం ఆడపిల్ల కానీ మగపిల్ల వాళ్ళు పదిహేను వేల రూపాయలు ఇస్తానని మన నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. తర్వాత రెండో పథకం ఆడ ఆడబిడ్డ నిధి నుంచి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ప్రతి ఒక్క స్త్రీకి నెలకు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడకూతురికి మొత్తం అంతా కూడా పదిహేను వందల రూపాయలు మన చంద్రబాబు నాయుడు గారు రెండో పథకం పెట్టారు. ఆ తర్వాత దీపం దీపం పథకం పేరుతో ఇంటింటికి ఏడాది ఉచితంగా మూడు సిలిండర్లు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తానని అది మూడో పథకం కింద మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పథకం పెట్టారు. మహిళలకి, మీలాంటి మహిళలకి మన ఏజెన్సీలో చాలా మంది కూడాను బస్సు ప్రయాణం చేయడానికి కూడా చాలా ఇబ్బంది, డబ్బులు పెట్టుకుని ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్దామన్నా ఈరోజు మీలాంటి ఆడవాళ్ళకి ఉచితంగా బస్సు, రేపు మనకి గవర్నమెంట్ వచ్చిన వెంటనే మనకి మీ ఆడవాళ్ళందరూ కూడా బస్సు ఉచితంగా మీకు డబ్బులు లేకుండా ప్రయాణం అనమాట. అంత మంచి పథకం పెట్టారు మన బాబు గారు. అలాగే రైతులకు ఎవరైతే రైతులకు గిట్టుబాటు ధర కింద మనకంతా కూడాను సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చక్కటి రైతుల కోసం మన కోసం నారా చంద్రబాబు నాయుడు గారు మరొక పథకం పెట్టారు.
దా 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 బాబు
మళ్ళీ చదువుకున్న యువతి, చదువుకున్నటువంటి వాళ్ళకి, పీజీలు డిగ్రీలు చేసినటువంటి వారికి వాళ్ళందరూ కూడా యువతకు ఇరవై లక్షల మందికి ఇంచుమించు నిరుద్యోగ యువగళం నుంచి నిధుల నుంచి నెలకి మూడు వేల రూపాయలు మనం చదువుకున్నటువంటి డిగ్రీ వాళ్ళకి, పీజీ వాళ్ళకి, లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేట్ లాయర్ చదువుకున్న వారికి వీళ్ళందరికీ కూడాను మొత్తం అంతా కూడా సంవత్సరానికి మూడు వేల రూపాయలు ఇవ్వడానికి మనం అందరూ కూడా ఈయన క- అలాగే ప్రతి ఇంటి పేద ఇంటికి ఇప్పుడు మన అందరూ కూడా సమస్య ఏంటి మన పాడేరులో, పాడేరు అనుకోండి మన ఏజెన్సీ ప్రాంతంలో మంచినీరు కొరత.
దా దా.
ఈ మంచినీరు కోసం, మంచినీటి పథకం కోసం ప్రతి ఇంటికి ఆ, మనకి గ్రావిటీ ద్వారా ప్రతి ఇంటికి మంచినీటి అవకాశం ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి నారా చంద్రబాబు నాయుడు గారు కొనుక్కున్నారు. ఆ తర్వాత ప్రతి ఆ, పేదలకు అన్ని అన్ని మన ఉన్న ఆ, సంపన్నులకు చేసే పీ ఫోర్ ఐదేళ్ళు కనీసం రెట్టింపు ఆదాయం అనమాట. అంటే పేదవాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకు, లేకపోతే వ్యాపారస్తులకి ఉన్నటువంటి దానికి తగ్గట్టుగా వా- వా- వాళ్ళ వ్యాపారం తగ్గట్టుగా వాళ్ళకి ఆ, సంపన్నులైనటువంటి చేసే వాళ్ళకి పేదల నుంచి మరి ఇంకా పెద్ద తరహాగా వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి వ్యా- అంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి ఉన్నటువంటి పరిశ్రమకు ఇంకా వాళ్ళకి సహకరించేటటువంటి ఇన్ని సంక్షేమ పథకాలు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ తోటి ఖచ్చితంగాను ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ కూడా ఇందాక అన్నగారు చెప్పినట్టు మంచి మాట చెప్పారు. ఏ మాట అంటే ఒకనప్పుడు పీటీజీ కులస్తులకు మాత్రమే ఇచ్చేవారు, కానీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కొండదొరలు కానీ, బగదలు కానీ, వాల్మీకులు కానీ, లేకపోతే ఆ కమ్మర్లు కానీ, లేకపోతే పీటీజీలో ఉన్నారు కానీ, కొటియాలు కానీ, అన్ని కులాల వారికి అందరికీ కూడాను ప్రతి ఒక్కరికి కూడాను యాభై ఏళ్ళకి పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత మరి నారా చంద్రబాబు నాయుడు గారు కదా. మరి అటువంటి మరి పెద్ద ఆయనకి మనం గౌరవించుకోలేదా? గౌరవించుకోలే లేదా? మనంతా గౌరవించుకోవాలంటే మనం ఏం చేయాలి? గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకు ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.